కాదు, ఏదో ఒక రోజు మరణించాల్సిందే. ఆ మరణించే లోపల మన ఆత్మకు రక్షణ ఎవరి ద్వారా కలుగుతుంది, మన పాపాలు ఎలా క్షమించబడతాయి, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలన్నమాట. దేవుని వాక్యం సెలవిస్తుంది, యేసే మార్గమును సత్యము జీవమును, నా ద్వారా తప్ప ఎవరు కూడా మోక్షానికి రాలేడు అంటున్నాడు. ఎందుకు ఆ మాట అంటున్నాడు అంటే, ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, రక్తం కార్చాడు, ఆయన తిరిగి మూడవ దినమున లేచాడు. ఎవరైతే యేసుక్రీస్తు నా కొరకు మరణించాడు, చనిపోయాడు, ఆయన తిరిగి మూడవ దినంలో లేచాడు, మరలా త్వరలో రాబోతున్నాడు అని విశ్వాసం ఉంచుతారో వారందరినీ తిరిగి దేవుని రాజ్యానికి అనగా నిత్య నరకం నుంచి తప్పించి ఆ మోక్షాన్ని ఇస్తాడు అనమాట. కాబట్టి జీవం కలిగిన మాటలు ఉంటాయి, చదివించుకోండి పెద్దయినా.
సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను, క్రీస్తు ప్రేమ చూపిస్తాను.
సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక.